ప్రజల కోసం రాష్ట్రమే జీహెచ్టి చిలకమేరకు 33 జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుండి నిర్వహించునటువంటి విజ్ఞాన కార్యక్రమomega ఏడో సరిమే జిల్లా ఏటి ఉపన్యాస వినోద కార్యక్రమం సన్గత్ ధ్యానాయనట్లుగా తెలియజేయడం కూడా తెలంగాణ ఉద్యమూ ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు యుద్ధం మన విశ్వజ్ఞ చెప్పినట్టుగా ఇరవై ఒక మరి ఆ రోజు పెన్షన్ అనేది కాకుండా పెన్షన్ ఒక హక్కుగా ఉన్నటువంటి ఈ రోజు ఉపాధ్యాయాల యొక్క రిటైర్మెంట్ పెన్షన్ గా ప్రభుత్వాలు ప్రతిపక్షాలు అన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు మేము అండగా ఉంటాం మీ యొక్క ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మీ తోడుగా ఉండి మీ అధికారంలోకి మళ్ళీ సమస్యలో అనుకెళ్లుస్తామని చెప్పి అటువంటి సందర్భాలను అనేకం చూసుకుందాం మరి ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు రేవంత్ రెడ్డి వారు ముఖ్యమంత్రి కాకముందు అధికారంలోకి వచ్చేది ఉంటే తప్పకుండా మరి సిపిఎస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ఓవీఎస్ అమలు పడుతున్నారని చెప్పి ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది మరి అధికారంలో కొద్ది సుమారుగా ఇరవై రెండు మాసాలు పూర్తి వస్తున్నా దీనిపై ఒక కార్యాచరణ అంటే ఇంతవరకు చేపట్టకపోవడం జిల్లా జాతీయ మరి ఇరవై రెండు మాసాలు ఎంతో ఓపికతలు ఎదురు చూద్దాం అనేక అనేకమైనటువంటి మందనాలు సమస్యలు కూడా ఈ రోజు మరియు ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక సంఘాలన్నీ కూడా ఐద్యంగా గైడ్ నుండి ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టినటువంటి సందర్భంలో కూడా సెప్టెంబర్ ఒకటి విద్రోహ దినం సందర్భంగా ఈ రోజు కార్యాచరణ ప్రారంభమైంది మరి చదువుతున్నటువంటి ప్రభుత్వం సెప్టెంబర్ రేపు చక్కగా సందర్భం కూడా మన సందర్శన కూడా తప్పకుండా మరి రేపు మనం చేపట్టి చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పీజీఓస్ జిల్లా చైర్మన్ గారికి ఉద్దేశం తెలియజేస్తూ చూస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ